ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం -247, ఏకాదశ స్కంద ము, అధ్యాయం 11. ఇంకా బ్రహ్మనందన, అతి గోప్యమైనప్పటికీ సర్వ కామ ఫలప్రదం కనుక భస్మోధూలన ఫలం ఏమిటో నీకు ఉపదేశిస్తున్నాను, శ్రద్ధగా గ్రహించు. భస్మోధూలనం. కపిల గోవు పేడను నేల మీద పడకముందే పట్టుకోవాలి. ఒకవేళ నేల మీద పడిపోతే కడికి పై పేడను కింద పేడను వదిలేసి మధ్యలోది స్వీకరించాలంట. అంటే కథపాల కోసం కదిపి పై పేడను కింద పేడను వదిలేసి మధ్యలోది స్వీకరించాలి. అది దుర్గంధంతో ఉన్న, పుర్రుగా ఉన్నా, మరీ గట్టిగా ఉన్నా పనికిరాదు. పట్టిన పేడను ఇంటికి తెచ్చి చిట్టో పొట్టో కలిపి ముద్దలు చేసి ఎండబెట్టాలి. ఇదంతా ఆయా మంత్రాలతోనే చెయ్యాలి. హోమం చేసేటప్పుడు, భస్మం తీసేటప్పుడు నీతి మంత్రాలు పఠించాలి. నియమాలు శ్రద్ధగా పాటించాలి. కడిగి శుద్ధి చేసి తడి ఆర్చిన గట్టి పాత్రలోకి కచ్చికలు తీసి పరిశుభ్ర వస్త్రం కప్పాలి. సమంత్రకంగా పరిమళ ద్రవాలు కలపాలి. మంత్రయుక్తంగా పరిశుభ్ర స్థలంలో భద్రపరుచుకోవాలి. వెండి, బంగారు, కర్ర, మట్టి పాత్రలు ఏవైనా పనికి వస్తాయి. అందంగా, శుభ్రంగా, దృఢంగా ఉంటే చాలు. ధనవంతులైతే బంగారు పాత్రలోనే ఉంచుకోవచ్చుంట. ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు విభూతిని స్వయంగా తీసుకువెళ్ళాలి. అనుచరులతోనైనా తెప్పించుకోవచ్చు. కానీ అశుచి చేతికి భస్మ పాత్రను ఇవ్వకూడదు. అశుచి స్థలంలో ఉంచకూడదు. శరీరంలో నీచాంగాలకు తాకించకూడదు. పాత్రను విసరటం, ఎగరవేయటం, దాటటం ఇలాంటివి చేయకూడదు. భక్తి శ్రద్ధలతో సమంత్రకంగా విభూతిని తయారు చేసుకోవాలి, రక్షించుకోవాలి, ధరించుకోవాలి. ఇది స్మృతులు చెప్పిన విభూతి ధారణ విధానం. యథాతథంగా ఆచరించిన వాడు శివుడితో సమానమవుతాడు. శైవులు శివాలయంలో సిద్ధం చేసుకున్న విభూతిని వైదికులు అడిగి తెచ్చుకోవచ్చు. భస్మాన్నే కాదు, ఇచ్చిన వారిని గౌరవించి పూజించాలి. తాంత్రికులు తంత్ర మార్గంలో విభూతిని తయారు చేసుకుంటారు. ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళు దాన్ని ఇవ్వచూపితే వైదికులు స్వీకరించకూడదు. తాంత్రికులు లాంటి వాళ్ళ దగ్గర తీసుకోకూడదంట. కానీ శూద్ర, కాపాలిక, పాషండాదులు ఇస్తే తీసుకోవచ్చు, ధరించవచ్చు. విభూతిని ఏనాడు ఎవరూ ఎట్టి పరిస్థితుల్లోనూ తిరస్కరించకూడదు, కించపరచకూడదు. అసలు అటువంటి ఊహలే రాకూడదు. కించపరిచినా, విభూతి ధారణను విడిచిపుచ్చినా పతితుడవుతాడు.
త్రిపుండ్ర ధారణము, దేహ గుండనము భక్తి శ్రద్ధలతో మంత్రపూర్వకంగా రోజు ముప్పొద్దులా చేసుకోవాలి. లేకపోతే మోక్షం లేదు. కోటి జన్మలెత్తినా భవబంధ విమోచనం కలగదు. విభూతి ధరించిన వాడి జన్మ నిష్ఫలం. మరుసటి జన్మలో పందిగా పుడతాడు. త్రిపుండ్రాలంకరణ లేని మానవ శరీరం శ్మశాన సదృశం. పుణ్యాత్ములు వాడిని చూడనేకూడదు. విభూతి లేని ఫాలము, శివాలయం లేని గ్రామము, ఈశ్వరార్చన లేని జన్మము, శివాశ్రయం కాని చదువు విద్య పరమ నింద్యాలు. విభూతిని నిందిస్తున్నాడంటే శివుణ్ణి నిందిస్తున్నట్టే, ధరిస్తున్నాడంటే శివుణ్ణి ధరిస్తున్నట్టే. వస్తు సామాగ్రి ఎంత పుష్కలంగా ఉన్నా, సాధన సంపత్తి ఎంత అధికంగా ఉన్నా విభూతి లేని శివార్చన అగ్ని లేని పర్వతంలా శోభించదు కాక శోభించదు. ఉద్దూలన త్రిపుండ్ర ధారణలు శ్రద్ధగా ఆచరించిన వారికి పూర్వజన్మ సంచిత పుణ్యాలన్నీ నశిస్తాయి. స్మార్తులు వేదోచితాచారాలను పాటిస్తూ వేద మంత్రాలతోనే త్రిపుండ్ర ధారణ చేయాలి. లేనివాడు అనర్థదాయకమవుతుంది. విభూతి పెట్టుకుని వాడు ఏ మంచి పని చేసినా అది చేయనట్టే, ఏ పవిత్ర విషయం ఉన్నా అది విననట్టే, ఏ గొప్ప విద్య నేర్చినా అది నేర్వనట్టే. అతడి వేదాలు, యజ్ఞాలు, దానాలు, తపస్సులు, వ్రతాలు, పూజలు, ఉపవాసాలన్నీ వృధా వృధా. భస్మధారణ చేయకుండా ముక్తి కావాలని కోరుకోవడం విషం తాగినా బ్రతకాలనుకోవడం. అసలు సృష్టికర్త నొసలను సృష్టించడమే త్రిపుండ్ర ధారణ కోసం. అందుకే అడ్డంగా విశాలంగా సృష్టించాడు. లేకపోతే గుండ్రంగానే సృష్టించి ఉండేవాడు. అదీకాక సహజ సిద్ధంగానే నొసట అడ్డగీతలు ఉంటాయి. ఆ వంకన నిత్యము జ్ఞాపకం చేస్తున్నాడు. అయినా విభూతి పెట్టుకోకపోతే పరమ మూర్ఖులుగాక మరేమిటి? నొసట తిర్యగ్రేఖలుగా విభూతి పెట్టుకొని విప్రుడు చేసే ధ్యానం ధ్యానమే కాదు, జ్ఞానం జ్ఞానమే కాదు, మోక్షం మోక్షమే కాదు, తపస్సు తపస్సే కాదు. వేదాధ్యయనానికి శూద్రుడు అధికారి కానట్టే త్రిపుండ్ర ధారణ లేని విప్రుడు శివార్చనకు పనికిరాడు. తూర్పు దిక్కికి అభిముఖంగా నిలిచి కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమించి ప్రాణాయామం చేసి సంకల్పం చెప్పుకుని భస్మ స్నానం చెయ్యాలి. అగ్నిహోత్రం నుంచి పరిశుభ్రమైన విభూతిని తీసుకుని ఈశాన మంత్రంతో నెత్తి మీద చల్లుకోవాలి. పురుష మంత్రంతో నొసట దిద్దుకోవాలి. అఘోర మంత్రంతో హృదయం మీద, వామ మంత్రంతో గుహ్య ప్రదేశంలోను, సద్యోజాత మంత్రంతో కాళ్ల మీద, ప్రణవోచ్చారణతో సర్వాంగాలకు అలంకరించుకోవాలి. అటుపైన ఉద్దోలనం చేసుకోవాలి. దీన్ని ఆగ్నేయక భస్మ స్నానమంటారు. ఏ వైదిక కర్మను ఆచరించాలన్నా ప్రారంభంలో ఇది చెయ్యాలి. తరువాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని యథావిధిగా ఆచమించి లలాట, హృదయ, కంఠ ప్రదేశాలలో పంచబ్రహ్మ మంత్రాలతో త్రిపుండ్రాలు ధరించాలి. అప్పటికి కర్మానుష్ఠానికి కావలసిన పవిత్రత సిద్ధిస్తుంది. సత్కర్మలు ఫలిస్తాయి, లేకపోతే ఫలించవు. సత్య శౌచ జప హోమ తీర్థ దేవ పూజాదులన్నీ వ్యర్థమే అవుతాయి. రుద్రాక్షలు త్రిపుండ్రాలు ధరించిన విప్రుడు దురిత రోగ దుర్భిక్ష తస్కర భయాదులన్నీ తొలగించగలుగుతాడు. అపునర్భవంగా బ్రహ్మత్వం పొందుతాడు. పంక్తి పావనుడు అవుతాడు. దేవ విప్రవ పూజ్యుడవుతాడు. శ్రాద్ధ యజ్ఞ జప హోమ వైశ్వదేవ సురార్చనల్లో విభూతిని ధరించిన వాడు పుణ్యాత్ముడు, మృత్యుంజయుడు. విభూతి ధరిస్తేనే మంచిదన్నారు, రుద్రాక్షలను ధరిస్తే కూడా చాలా మంచిదని చెప్పారన్నమాట. ఇట్లా రుద్రాక్షల వల్ల, ఈ భస్మధారణ వల్ల మనకు అన్ని భయాలు పోయి బ్రహ్మత్వం పొంది మృత్యుంజయుడు అవుతాడంట. అంత గొప్పదంట ఈ మంత్రం. వీటి వల్ల, ఈ రుద్రాక్షల వల్ల, భస్మం వల్ల. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. 247వ భాగం సంపూర్ణం. 11వ అధ్యాయం సంపూర్ణం.